ఎమ్మార్పీ కంటే అధికంగా అమ్మితే చర్యలు తప్పవని నంద్యాల తూనికలు కొలతలు శాఖ సీఐ జిలాన్ హెచ్చరించారు. ప్రపంచ తూనికలు కొలతలు దినోత్సవం ఈ నెల ఇరవైన నిర్వహిస్తున్నామని చెప్పారు. నంద్యాల పట్టణంలోని స్థానిక హోల్సేల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లికార్జున శెట్టి వ్యాపారస్తులకు ఏ సమస్య వచ్చినా సహాయ సహకారాలు మేమంతా ఒక కుటుంబం అంటూ భావించే వ్యక్తి, అన్నా అని పిలిస్తే పలికే మా నాయకుడు అధ్యక్షులు మల్లికార్జున శెట్టి పట్టణంలోని బెల్లం వ్యాపారస్తులకు వారి సమస్యలపై అండగా ఉంటూ, అదేవిధంగా ఎన్నికల సమయంలో ఎన్నికల కోడ్ ఉందని అధికారులు షాపులపై దాడులు నిర్వహిస్తే వారిని అడ్డుకుంటూ వ్యాపారస్తులకు అండగా నిలిచిన ఘనత ఆయనకు దక్కుతుంది. పార్టీలకు అతీతంగా అందరికీ అందరి వాడిగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఈ సందర్భంగా ప్రపంచ తొలి గత కొలతల దినోత్సవం సందర్భంగా అధికారులు మల్లికార్జున ఆధ్వర్యంలోని వ్యాపారస్తులకు అవగాహన సదస్సు నిర్వహించారు. అధికారులు తూనికలు కొలతలతోటి విభాగం యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా వారోత్సవాలు నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. వారోత్సవాల్లోని భాగంగా ఎంఆర్పీఎస్ కంటే ఎక్కువ అమ్మితే చర్యలు తీసుకుంటామన్నారు. ప్రయాణికులకు అలానే వస్తువులు కొనుగోలు చేసి ముందుగా తూకం ధరలు సరిచూసుకుని కొనుగోలు చేయాలన్నారు. నంద్యాల టై నంద్యాల రిటైల్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు మల్లికార్జున మాట్లాడుతూ ఈరోజు తూనికల కొలతలు దినోత్సవం రోజు వ్యాపారస్తులకు అవగాహన సదస్సు ఏర్పాటు చేయటం అభినందనీయమని, మంత్రి వ్యాపారస్తులు తూనికల కొలతల అధికారుల సూచనలతోటి ముందుకెళ్లాలని, ఏ ఒక్కరిని కూడా కొలతల్లో తేడా లేకుండా చూడాలని వ్యాపారస్తులకు తెలిపారు. అదేవిధంగా కొన్ని చోట్ల వ్యాపారస్తులు ఎంఆర్పీ రేట్ల కంటే ఎక్కువ రేట్లకు అమ్ముతున్నారని వారిపై చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. మా వంతు సహకారాలు ఎప్పుడు కూడా మీకు ఉంటుందని తెలిపారు.
ఇన్స్పెక్టర్ కాజా సార్ గారు కిరాణా అసోసియేషన్ ప్రెసిడెంట్ గారిని సన్మానిస్తున్నారు.
తెలియజేయండి. ఎందుకంటే ఇది మా అసోసియేషన్ తరఫున అని కాదు, ఒక కన్జ్యూమర్గా ఒక కన్జ్యూమర్గా మాట్లాడుతున్నాను. ఖచ్చితంగా హార్డ్వేర్లో ఒక ఎంఆర్పి కానీ ఒక కొలబద్ధత లేదు, ఒక మ్యానుఫ్యాక్చరింగ్ లేదు. ఒకవేళ ఎంఆర్పి ఉన్నా కూడా అప్పుడు వాళ్ళు ఎప్పుడుదో కొన్నాను కూడా దాన్ని డిలీట్ చేసి మళ్ళీ స్టిక్కర్లు వేయడం, ఆ స్టిక్కర్ల అవకాశమే ఇప్పుడు లేకుండా పోయినా కూడా వాళ్ళు స్టిక్కర్లు వేసి అమ్మడము చాలా బాధాకరమైన విషయము. మీరు ఎప్పుడైనా కూడా గమనించుతున్నారో లేదో, ఆ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా స్టిక్కరే, ఎక్స్పైరీ స్టిక్కరే, ఎంఆర్పి స్టిక్కరే, లేదా ఒక కవర్లో చుట్ట చుట్టి పెట్టింటారు అంతే.
ఈరోజు ఈ మా రిటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ప్రపంచ తూనీగల దినోత్సవము అంటే కొలబద్ధతల నియామకం పుట్టినరోజు మా అసోసియేషన్లో జరుపుకుంటున్న డిస్టిక్ ఆఫీసర్ జిలాన్ సార్ గారికి, అలాగే డిస్టిక్ ఇన్స్పెక్టర్ మేడం అనిత గారికి, కాజా హుస్సేన్ సార్ గారికి, అలాగే వినియోగ వినియోగదారుల తరపున కన్జ్యూమర్ డిస్టిక్ డిస్టిక్ ప్రెసిడెంట్ అయినటువంటి అమీర్ బాషా సార్ గారికి మా రిటైల్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాము.
ఈ ప్రధాన ఉద్దేశం ఏమిటంటే ఈ కొలబద్ధతలు ఒకే ప్రామాణికతను సూచించేటివిగా ఉండాలని, ప్రపంచ పరంగా ప్రపంచంలో ఎక్కడికి పోయినా ఈ కొలబద్ధత ఒకటే ఒకటే ఉండాలనే ఉద్దేశంతోనే ఈ డిపార్ట్మెంట్ను గవర్నమెంట్ ప్రతిపాదించింది. ఈ దా ఈ ఈ కొలబద్ధతల వలన వినియోగదారుడు నష్టపోకుండా, షాప్ యజమాని నష్టపోకుండా, ఫ్యాక్టరీ వాళ్ళు నష్టపోకుండా, రైతులు నష్టపోకుండా ఈ కొలబద్ధతలను నియ నియామకం జరిగింది. అలాగే ఈ ఫుడ్ ప్రోడక్ట్స్ అయితేనేమి, ఎటువంటి దానినైనా కూడా ఈ కొలబద్ధతలు గ్రాము ధర నుంచి ఒక గ్రాము ధర ధర మొదలుకొని ఉండాలి. అలాగే ఎక్స్పైరీ కానీ, అది ఎన్ని రోజులు పనిచేస్తుంది, ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది, ఈ ప్రామాణికతను సూచించేది కూడా ఈ కొలబద్ధత కిందికే వస్తుంది. మన నంద్యాల కన్జ్యూమర్లకు కన్జ్యూమర్లకు వ్యాపారస్తులకు మన అసోసియేషన్ పరంగా ఖచ్చితంగా సార్ వాళ్ళని పిలిపించి దాని అవగాహన సదస్సును మన అసోసియేషన్ ద్వారా ప్రజలందరికీ తెలియజేస్తున్నాము. అలాగే ఈ సమావేశానికి విచ్చేసిన మా వినియోగదారులైతేనేమి, మా అసోసియేషన్ వారైతేనేమి, ఆఫీసర్స్ అయితే వచ్చిన వారందరికీ మా అసోసియేషన్ తరపున గౌరవాభినందనలు తెలియజేస్తాం.
నా పేరు అనిత అండి, ఇన్స్పెక్టర్ ఆఫ్ లీగల్ మెట్రాలజీ Nandyal. ఈరోజు వచ్చేసి వరల్డ్ లీగల్ మెట్రాలజీ డే. అంటే ఈ ఎవ్రీ ఇయర్ మే ట్వంటీ ఎయిత్న జరుగుతుంది. అయితే ఈ సంవత్సరం కొత్తగా థర్టీన్ డేస్ నుంచి రోజు ఒక ట్రేడ్ పైన మేము అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇస్తూ వచ్చాము. ఈరోజు లాస్ట్ రోజు అండి. ఈ వరల్డ్ లీగల్ మెట్రాలజీ డే పురస్కరించుకొని ఈ రోజు ఇక్కడ కిరాణా అసోసియేషన్ మర్చెంట్ వాళ్ళ ఆ, స- సమక్షంలో మేము లాస్ట్ రోజు ఈ సెలబ్రేషన్ చేసుకుంటున్నాము. ప్రతిరోజు ఒక ట్రేడ్ మీద మేము చాలా చోట్ల అవేర్నెస్ ప్రోగ్రామ్ ఇచ్చాము. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే కన్జ్యూమర్స్ అంటే ప్రతి ఒక్కరము కన్జ్యూమర్స్, ఒక ట్రేడర్ కూడా కన్జ్యూమర్ అవుతారు. ఒక షాప్కి వెళ్ళినప్పుడు కన్జ్యూమర్స్ ఏ విధంగా మోసపోతున్నారు, వాళ్ళు తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటి, దానిపైన మేము ప్రతిరోజు అవేర్నెస్ ప్రోగ్రామ్ జరుపుకుంటూ లాస్ట్ రోజు ఇక్కడ మేము ప్రోగ్రామ్ చేసుకున్నాము. ఇక్కడ ఈ మీటింగ్ ఏర్పాటు చేసుకొని ఈ మీటింగ్కి వచ్చేసి కన్జ్యూమర్ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ అమీర్ బాషా గారు, కిరాణా అసోసియేషన్ ప్రెసిడెంట్ మల్లికార్జున గారు, మరి కిరాణా అసోసియేషన్ అసోసియేషన్ సెక్రటరీ నాగా నాగప్రసాద్ గారు ఇక్కడ సమావేశంలో మాకు పాల్గొన్నారండి. జిల్లా ఇన్స్పెక్టర్ జిలాన్ సార్ కూడా ఇక్కడ ఆ, సార్ ప- సమక్షంలో ఈ ప్రోగ్రామ్ మేము జరుపుకున్నాము.